కొబ్బరికాయలకు కనీస ధరలు రాక రాష్ట్రంలోని కొబ్బరి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, కొబ్బరి రైతులకు పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా రావటం లేదని ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘ రాష్ట్ర కన్వీనర్ శ్రీనివాస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం ఏలూరు అన్నే భవనంలో కొబ్బరి రైతుల సమస్యలపై ఆయన మాట్లాడారు. 1000 కొబ్బరికాయలకు 8,000 మాత్రమే ధర వస్తుందని తెలిపారు. 1000 కాయలు కోసి గుట్టగా వేయడానికి 3,000 ఖర్చవుతుందని చెప్పారు. పంట సాగుకు రైతు పెట్టిన పెట్టుబడి రావడం లేదని అన్నారు. తెగుళ్ల వల్ల దిగుబడులు బాగా తగ్గిపోయాయని తెలిపారు. మన రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు బాగా తగ్గాయని, విదేశీ కొబ్బరి ఉత్పత్తులు ఇబ్బడిముబ్బడిగా దిగుమతులు కావడంతో దేశీయంగా మార్కెట్లో కొబ్బరికాయలకు ధర పడిపోయిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వ విధానాలే కారణంగా ఉన్నాయని విమర్శించారు. మన రాష్ట్ర ప్రభుత్వం కొబ్బరి రైతులను ఆదుకోలేదని అన్నారు. రాష్ట్రంలో కొబ్బరి అత్యధికంగా సాగు చేసే కోనసీమ, ఉద్దానం, పశ్చిమ గోదావరి, ఏలూరు, విజయనగరం, అనకాపల్లి, కాకినాడ తదితర ప్రాంతాలు జిల్లాల్లోని కొబ్బరి రైతులు నష్టాల పాలై ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వెంటనే నాఫెడ్, ఆయిల్ ఫెడ్ కొబ్బరి కొనుగోలు కేంద్రాలు తెరవాలని డిమాండ్ చేశారు. 1000 కొబ్బరికాయలకు కనీస ధర రైతుకు 15,000 ఇవ్వాలని, రైతుల నుండి నేరుగా కొబ్బరికాయలనే సేకరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర మిల్లింగ్ కొబ్బరి క్వింటాళ్లకు 11,160, బంతి కొబ్బరి క్వింటాళ్లకు 12,000 రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదని చెప్పారు. మద్దతు ధర క్వింటాళ్లకు 15,000కు పెంచాలని కోరారు. కొబ్బరి రైతులను ఆదుకోకపోతే ఆందోళనకు కొబ్బరి రైతులంతా సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్. ఈరోజు రాష్ట్రంలో కొబ్బరి రైతులు తీవ్ర నష్టాలు కష్టాల్లో ఉన్నారు. గత ఏడాది నుంచి కూడా కొబ్బరి రైతులు నష్టాలనే చవిచూస్తూ ఉన్నారు. అయితే ధర పెరుగుతుందని చెప్పేసి రైతులు ఆశించారు, ధర పెరగడం లేదు. ఈరోజు 1000 కొబ్బరికాయలకి 8,000 రూపాయల ధర మాత్రమే వస్తూ ఉన్నది. మరి వాళ్ళు మా కొబ్బరికాయలు కోసి గుట్టగా కోయడానికే 3 రూపాయల నుంచి 4 రూపాయలు రైతుకు ఖర్చు అవుతా ఉన్నది. మరి చేతికి 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు మాత్రమే వస్తూ ఉన్నది. అంటే ఇతర దేశాల నుంచి కొబ్బరి ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకోవడం, అట్లాగే ఈ ప్రాంతంలో తెగుళ్ళు వీటి వల్ల దిగుబడి తగ్గిపోవడం ఫలితం అయితే ధర బాగా పడిపోవడంతో కూడా నష్టాలను చవి చూస్తూ ఉన్నారు. చివరికి కొబ్బరి తోటలు తొలగించుకోవాల్సిన పరిస్థితి రైతులకు వస్తూ ఉన్నది. అయితే కోకో ఉన్నది కాబట్టి కొబ్బరి అనివార్యంగా రైతులు సాగు చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అయితే ఈరోజు కొబ్బరికి సంబంధించిన ధర కూడా కేంద్ర ప్రభుత్వం ఇవాళ మిల్లింగ్ కొబ్బరికి 11,160 రూపాయలు ధర ప్రకటించింది. అలాగే బాల్ కొబ్బరికి 12,000 రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. ఈ ధర కూడా ఏమాత్రం సరిపోదు. కనీసం క్వింటాల్కి 15,000 రూపాయలు ధర ఉండాలి. అంటే 1000 కొబ్బరికాయలకి కనీసం 15,000 ధర ఉండాలని చెప్పేసి రైతులు కోరుతా ఉన్నారు. మరి మార్కెట్లో ధర పడిపోయిన ఈ నేపథ్యంలో నాఫెడ్, ఆయిల్ ఫెడ్ ద్వారా వెంటనే కొనుగోలు కేంద్రాలు తెరిచి రైతుల నుంచి కొబ్బరికాయలు సేకరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి కొబ్బరి రైతులు నష్టపోతున్నా సరే పట్టించుకోకపోవడం చాలా దారుణం, అన్యాయం చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాం. కాబట్టి నాఫెడ్, ఆయిల్ ఫెడ్ కొనుగోలు కేంద్రాలు తెరిచి కొబ్బరి రైతుల నుంచి కొబ్బరికాయలు కొనుగోలు సేకరించే విధంగా, కొనుగోలు చేసే విధంగా చర్యలు ఉండాలి. లేని పక్షంలో కొబ్బరి రైతులు సమీకరించి ఆందోళన చేపడతాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. కోనసీమ ప్రాంతంలో కానీ, ఉద్దాన ప్రాంతంలో కానీ, ఇతర కొబ్బరి పండించే ఏలూరు, అనకాపల్లి, అట్లాగే కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో కూడా రైతులు నష్టపోతా ఉన్నారు. అంటే దేశంలోనే ఇవాళ నాలుగో రాష్ట్రంగా కొబ్బరి సాగులో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. మరి ఇట్లాంటి ప్రాంతాలు అత్యధికంగా సాగు అవుతున్న ఈ ప్రాంతంలో కొబ్బరి రైతుల సమస్యలు పట్టించుకోకపోవడం అన్యాయం. కాబట్టి ఎప్పటికైనా కొబ్బరి కొనుగోలు కేంద్రాలు తెరిచి కొబ్బరి రైతులు ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.